Audio Jungle. Audio Jungle.
కరీంనగర్ లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న పట్టభద్రుల, టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థులు గవ్వల లక్ష్మి మరియు గవ్వల శ్రీకాంత్. కరీంనగర్ పట్టణ కేంద్రంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థులు గవ్వల శ్రీకాంత్, టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి గవ్వల లక్ష్మి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అభ్యర్థులు మాట్లాడుతూ గతంలో గెలిచిన ఎమ్మెల్సీలు ఏ రోజు నిరుద్యోగ సమస్యలు గానీ అదేవిధంగా ఉపాధ్యాయుల సమస్యలు గానీ శాసనమండలిలో మాట్లాడిన పరిస్థితులు మనకు కనబడలేదు. ఇప్పుడు నల్లధనాన్ని తెల్లదనంగా మార్చుకోవడం కొరకు అదేవిధంగా అన్ని ప్రాంతాలలో వారి వారి వ్యారాలను విస్తరించడానికి మరింత ఆస్తులను కూడకట్టుకోవడానికి వివిధ పార్టీల పేరుతో మరోసారి నిరుద్యోగులను ఉపాధ్యాయులను మోసం చేయడానికి ఎన్నికల రంగంలో కలర్లతో దిగుతున్నారు. కాబట్టి ఉపాధ్యాయులు, నిరుద్యోగ యువత అర్థం చేసుకొని ఆలోచించి మీ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మరోసారి మోసపోవద్దని మీ భవిష్యత్తు మీ నిర్ణయం మీ చేతిలో ఉంది.
అభ్యర్థిగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మరి ఈరోజు రాష్ట్రంలో కాదు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి గెలిచినటువంటి అభ్యర్థులు కూడా, అట్లాగే ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వాళ్ళు కూడా కానీ, మన నిరుద్యోగుల కొరకు కానీ లేదా ఉపాధి కొరకు కానీ ఒక కొత్త పరిస్థితి ఏర్పాటు చేసి ఉద్యోగాలు కల్పించినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, పోరాటం చేసే వాళ్ళు కానీ, హక్కుల కొరకు కొట్లాడే వాళ్ళు కానీ, లేదా అవగాహన ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఒక కొత్త పరిశ్రమ ఏర్పాటు చేసి నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు కల్పించేటువంటి వాళ్ళని గెలిపించాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మీరు కూడా నన్ను తెలుసుకొని చూసి ఓటేసి ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. కాబట్టి తెలుసుకొని ఓటేయాలని చెప్పేసి మీ అందరినీ ప్రాధాయపడతా ఉన్నాం. కాబట్టి ఏదేమున్నా ఒక మనం చదువుకున్నటువంటి వాళ్ళం, ఒక గ్రాడ్యుయేట్లో ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి మనం అందరం కూడా కలిసి అందరికీ ఒక ఎడ్యుకేటెడ్గా ఉన్నటువంటి వాళ్ళని ఆలోచించి ఓటేయాలని చెప్పేసి, అట్లాగనే గవ్వల శ్రీకాంత్ గారు నేను ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్గా పోటీ చేస్తా ఉన్నాను. నాకు ఓటేసి గెలిపించాలని చెప్పేసి మీ అందరినీ కోరుతా ఉన్నాను.